హాయ్ అండి. గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఈరోజు వచ్చేసి ఇంకా నేను వంటగదిలో సామాన్లన్నీ చిన్న చిన్నవన్నీ ఇంకా తీసైతే ఒకసారి అయితే ఇంక మొత్తం అన్నీ క్లీన్ చేస్తున్నాను అనమాట. నేను ఎలా క్లీన్ చేస్తాను, ఎలాగా సర్ది పెట్టుకుంటాను అనేది ఈ వీడియో అండి. అంటే ఈరోజు ఒక మంచి పనికి శ్రీకారం చుడుతున్నాను. అదేంటంటే ప్లాస్టిక్ అన్నీ తీసేద్దామని అనుకుని అన్నీ తీసేస్తున్నాను. అంటే కొంచెం కొంచెంగా చేంజ్ అవుతున్నాను, ఒకేసారి అన్నీ చేంజ్ చేయలేం కదా, అందుకని చెప్పి కొన్ని కొన్ని నేను చేంజ్ చేస్తున్నాను. అది ఎలా ఏంటి ఏం చేశాను అన్నది ఇప్పుడు వీడియోలో అయితే చూపిస్తాను. ఇప్పుడు వచ్చేసి ఇంకా వంటగదిలో అవన్నీ ఇంకా చిన్న చిన్న గరిటెలన్నీ, స్పూన్లని, ఇంకా కట్టర్స్ అని, ఇంకా అవన్నీ ఇవన్నీ ఇంకా మొత్తం అన్నీ అయితే ఇంకా తీసేసానండి. తీసేసి అయితే ఇంకా క్లీన్ చేస్తున్నాను. ఇవి ఏంటంటే నైటే నేను విమ్ లిక్విడ్ వేసేసి వేడి నీటిలో ఇవన్నీ నానబెట్టేసాను. ఎందుకంటే వంటగదిలో ఎలా చూసినా ఎంతో కొంత జిడ్డు పడుతుంది కదా, మనం ఎంత నీట్గా ఉంచుకున్న జిడ్డు అనేది పడుతుంది కదా, అందుకోసమని వేడి నీటిలో అయితే విమ్ లిక్విడ్ వేసేసి నానబెట్టేసాను. ఇంకా అది నైట్ అంతా నానబెట్టి ఇంకా అది మరుసటి రోజు ఇంకా మార్నింగ్ అయితే ఇంక ఇదంతా క్లీన్ చేస్తున్నాను అనమాట. చూస్తారు ఈ గరిటెలన్నీ ఇంకా చాలా ఉంటాయన్నమాట. ఎందుకంటే మనకు చిల్లర చిల్లరగా చాలా ఉంటాయి, మనకు అంటే అక్కడక్కడ ఉంటాయి, కొన్ని మాత్రమే మనం వాడుతూ ఉంటాం కదా. మనం డైలీ వాడేవి వేరు, ఇవన్నీ పెట్టుకునేది వేరు. నాకైతే ఇంక విసుగొచ్చింది, ఇంక ఇవన్నీ ఎందుకు ఇంక ఇన్ని పెట్టేసుకుంటున్నాను నేను, పని ఎక్కువైపోతుందని చెప్పేసి ఇంకా అవన్నీ నేను ఇంకా కడిగేసి ఇంకా తీసేద్దామని అనుకుని ఇంక ఇవన్నీ ఇంకా క్లీన్ చేసేస్తున్నాను. ఒకసారి క్లీన్ చేసేసి ఇంక పక్కన పెట్టేద్దామనేసి నాకు ఏమైతే అవసరమో ఇంక అవే నేను పెట్టుకుంటాను. అంటే మేము ఉండేది తక్కువ మంది, ఇంక ఇవన్నీ ఎందుకు, ఏదన్నా ఎప్పుడన్నా ఫంక్షన్ అని ఎవరన్నా చుట్టాలు వచ్చినా ఎప్పుడన్నా వచ్చినప్పుడు ఇవి అవసరపడతాయి. ఇంకా అప్పుడు అవసరం అయ్యేదానికి ఇప్పుడే ఎందుకు అన్నీ పెట్టుకోవడం, ఎక్కువ అయిపోతున్నాయి సామాన్లు అని చెప్పేసి ఇంక ఇవన్నీ నేను ఏం అవసరమో ఉంచుకుని ఇంక తీసేయాలని డిసైడ్ చేశానండి. డిసైడ్ అయిపోయాను. ఇంక ఇవన్నీ తీసేస్తున్నాం. ఇప్పుడు ప్లాస్టిక్ కూడా నేను నెమ్మది నెమ్మదిగా ఇంక అన్నీ తీసేస్తున్నానండి. ఒకేసారి తీయలేం కనుక, ఎందుకంటే ఆల్రెడీ అందులో ఇంకా ఏవేమైనా ఉంటాయి కదా, తీసేసి వరకు నేను అన్నీ తీసేసాను. ఇంకా కొన్ని అయితే ఇంకా పచ్చళ్ళని అవన్నీ వేసేసి కొన్ని అయితే ఉన్నాయి, ఇంకా అవైతే ఇంకా తీయలేదు. ఇంకా అవి అయిపోయిన తర్వాత ఇంకా అవి తీసేద్దామని చెప్పేసి అయితే ఇంకా అలా ఉంచేసాను. కాకపోతే ఇంకా కొంచెం కొంచెం చేంజ్ అవుదామని అనుకుంటున్నాను అనమాట. ఇంక ప్లాస్టిక్ అన్నీ తీసేయాలని ఈ రోజైతే కొన్ని అయితే చాలా వరకు తీసేసాను. మరి ప్లాస్టిక్ తీసేస్తాం కదా, తీసేసిన తర్వాత కొంచెం చిన్న చిన్న ప్లాస్టిక్ అయితే ఇంకా పడేయడానికి మనసు ఒప్పుతుంది. కొంచెం పెద్ద పెద్ద బాక్సులు అలాంటివి అయితే మనకు కొంచెం అయ్యో ఇంత పెద్ద బాక్సులు చక్కగా ఉన్నాయి ఇవి పడేయాలా అనిపిస్తుంది. ఎవ్వరికి ఇవ్వడానికి కూడా మనకి హెల్త్కి మంచిది కాదు అన్నప్పుడు ఇంకొకరికి మనం ఎలా ఇస్తాం, అది కూడా తప్పే కదా. అందుకని చెప్పి నేను ఎవ్వరికి ఇంక ఇవ్వనమాట. ఇంక వాడకూడదంటే ఇంక పడేయడమే. అది లేదు మంచిగా వాడాలి వాడుకోవచ్చు అంటే అది ఎవరికైనా ఇచ్చినా పర్వాలేదు, మనం వాడినా పర్వాలేదు. ఇప్పుడు కొన్ని కొన్ని పెద్ద పెద్దవి ఉన్నాయి, ప్లాస్టిక్ ఉన్నాయి, అవి మనసు రావు కదా, అవైతే నేను ఎలా యూస్ చేశాను అన్నది ఈ వీడియోలో నేను చూపిస్తానండి. నా ఐడియా మీకు నచ్చిందనుకో మీరు కూడా ఫాలో అవుతారు కదా, పడేయకుండా అంటే ఫుడ్ ఐటమ్స్ అవి వేయకుండా వేరే ఏమన్నా కూడా మనం వేసుకోవచ్చు.
ఇక్కడైతే ఇంక అవన్నీ క్లీన్ చేస్తున్నాను. అసలు చెప్పాలంటే ఇంకా పెద్ద పెద్ద స్టీల్ గిన్నెలని అవని అవి కొంచెం బరువుగా ఉన్నా అవి కడగడం చాలా ఈజీ అండి. ఇలా చిన్న చిన్నవి కడగడం అంటే చాలా కష్టంగా ఉంటుంది. ఎన్ని ఉన్నాయో చూడండి, అన్నీ చిన్న చిన్నవి చాలా ఉన్నాయి. ఇవేంటంటే మనం అన్నీ కబోర్డ్‌లో పెట్టేస్తాం కదా! పెట్టేసినప్పుడు ఏంటంటే మనకి ఏం కనిపించదు కంటికి. ఎప్పుడన్నా కావాలన్నప్పుడు అన్నిటిలో మనకు కనిపించదన్నమాట. కనిపించినప్పుడు ఏం చేస్తాం, మళ్ళీ లేదు లేదు అనుకుని మళ్ళీ షాప్‌కెళ్ళి కొనేసుకుంటాం కదా! ఇంక అందుకని ఎక్కడ ఏమున్నాయి అన్నీ బయటకు తీసేసానండి. ఇంక తీసేసి అయితే ఇంక ఇవన్నీ కడుగుతున్నాను. చాలా టైం పట్టేసింది, చిన్న చిన్నవి కదా! ఇంక చాలా టైం అయితే పట్టేసింది. పట్టినా పర్వాలేదు కానీ ఇవాళ ఎలాగైతే క్లియర్ చేసేయాలని మాత్రం నేను డిసైడ్ అయిపోయి ఇంక బయట మోరీ దగ్గర పెట్టుకుని అయితే ఇంక ఇవన్నీ కడుగుతున్నాను. మనకి ఏదన్నా ప్లాస్టిక్ వద్దు వద్దు అనుకుంటామా, బయటికి వెళ్ళినప్పుడు అది గిఫ్ట్, రిటర్న్ గిఫ్ట్ రూపంలోనో ఏదో ఒక రూపంలోనో ఎవరో ఒకరు ఏదో ఒకటి అందులో వేసి పంపించడం, ఇలాగా బోల్డ్ గిన్నెలు ఏదో ప్లాస్టిక్వి అయితే బోల్డ్ అయిపోతున్నాయి. ఇంకా చాలా విసుగొచ్చేసింది నాకైతే. ఇంకా ఎక్కువ శాతం ఏంటంటే ఇంకా స్టీలే వాడదాము అని చెప్పేసి అయితే ఇంకా నేను డిసైడ్ అయిపోయాను. చాలా వరకు నేను ఎక్కువ శాతం అని నేను చెప్పలేను, చాలా వరకు నేను ఇంకా స్టీలే వాడతాను. మీరు గమనించారో లేదో, కొన్ని కొన్ని ఇంకా అక్కడక్కడ ఉండుంటాయేమో కానీ ఎక్కువ శాతం అంతా నేను స్టీల్లోనే వంట మాత్రం అన్నీ ఇంకా అలాగే చేస్తాను. ఇంకెక్కడో ఒక్కొక్క చోట ఉండిపోయినాయి కదా, ఇంకా అవన్నీ ఇంకా క్లియర్ చేస్తాను. చూసారా ఎంత కడిగినా అస్సలు చూసారా ఇంకా ఎంత టైం పట్టేస్తుందో. ఇది వీడియో లెంత్ ఎక్కువైపోయిందండి, అందుకే నేను స్పీడ్ పెట్టేశాను. అది ఏంటి ఇంకా స్పీడ్ స్పీడ్గా కడిగేస్తున్నానేమో అని అనుకుంటారు, కాదండి. నేను పట్టి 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 ఒక్కొక్క దాన్ని తోమి కడిగినప్పటికి చాలా టైం పట్టింది. ఏంటంటే నేను వంట అయితే ఎన్ని రకాలన్నా సరే చక్కగా చేసేస్తానండి, చాలా తొందర తొందరగా చేసేస్తానమాట. ఇంక ఇలా ఇంటి పని ఇలా అంటారా, ఇంట్లో పనులంటే కొంచెం నాకు అంతగా నేను చేయలేను అని అనిపిస్తుంది నాకు. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క దాంట్లో టాలెంట్ ఉంటుంది కదా, అలా అయితే నేను వంట అయితే ఎన్ని రకాలన్నా చేసేస్తాను. ఇంక ఇంటి పని అయితే నాకు అంతగా రాదు, వచ్చిన వరకు అయితే ఇలా చేసుకుంటున్నాను అనమాట నేను. కానీ చేస్తే మాత్రం చాలా నీట్గా చేస్తాను అనమాట. అలా ఇంకేంటంటే పై పైన అలా చేసేయడం అలా ఉండదు నాతోటి. ఇంకంతా ఇంకా క్లియర్గా ఉండాలి, కొంచెం టైం పట్టినా పర్వాలేదు. ఇప్పుడు ఇవన్నీ తీస్తాను, ఇల్లంతా వంటగదంతా మొన్న నుంచి మీకు చెప్తున్నాను గజిబిజిగా ఉందని చెప్తున్నాను కదా, ఇదేనండి కారణం. ఏంటంటే ఇంకా అవన్నీ కొంచెం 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 తీసేసి అయితే ఇంకా కడిగేస్తున్నాను అనమాట నేను. ఎందుకంటే మనం వాడిని ఎప్పుడు కడుగుతూ ఉంటాము, మళ్ళీ ఏంటంటే అది మరుసటి రోజుకి మళ్ళీ మనం ఏదో కడిగి వాడుకుంటూ ఉంటాము. ఇంకా వాళ్ళేని అయితే ఇంకా వంటగదిలో ఉండి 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 ఇంకా జిడ్డు పట్టేస్తున్నాయి. ఇంకా అప్పుడప్పుడు ఏంటంటే అవన్నీ ఇలా తీసి కడిగామనుకో ఏమి ఎక్కడున్నాయి ఏంటన్నది మనకు కూడా తెలుస్తుంది. లేదంటే మనం రోజు వాడుకునే ఏముంటాయి, ఒక ఇంట్లో ఒక నలుగురు ఐదుగురు ఉంటాం, 5 ప్లేట్లు, భోజనం ప్లేట్లు 5, టిఫిన్ ప్లేట్లు 5, అలాగా కూరకి ఒక కడాయి, రైస్ వండుకోవడానికి ఇలా ఉంటాయి కదా, టీ కని పాలు కని ఇలాగా.
ఇవి కానీ ఇవన్నీ ఏంటంటే ఇంక ఎక్స్ట్రా ఎక్కువగా ఉన్నాయన్నమాట. ఇంక ఇవన్నీ నేను ఏం చేస్తున్నానంటే ఇంక మొత్తం అన్నీ ఇంకా క్లియర్ చేసేద్దాం అని చెప్పేసి ఇంక ఇవన్నీ కడిగేస్తున్నాను. చాలా టైం అయితే పట్టింది. ఇప్పటికైతే అవన్నీ ఒక ఏంటి ప్లాస్టిక్ దాంట్లో నానబెట్టి ఉంచాను కదా, ఇప్పటికైతే ఒక్కటైతే చేయగలిగాను. ఇంక ఇక్కడ చూడండి బకెట్ పెట్టాను, బకెట్లో కూడా నానబెట్టి పెట్టాను. అక్కడైతే గాజు బాటిల్ కూడా ఉన్నాయి. గాజు బాటిల్ అయితే నేను అస్సలు పడేయనండి. కాఫీ పొడి కానీ దేనికో దానికి వస్తూ ఉంటాయి కదా, తేనె బాటిల్స్ అని, అవి అస్సలు పడేయను. ఎందుకంటే గాజు బాటిల్స్ వాడడం చాలా మంచిదని చెప్పి అవైతే నేను కడిగి కడిగి దాచుకుని అందులో ఏదో ఒకటి వేస్తానండి నేను. అందుకోసమని అవైతే అక్కడ పెట్టాను. ఇంకైతే ఇంక ఈ రోజైతే ఇంకా మొత్తం ఇంట్లో ఏమేం ప్లాస్టిక్ ఉన్నాయో మొత్తం అన్నీ తీసేసానండి. ఇప్పుడే కాదు, నేను ఆల్రెడీ ఒక నెల 2 నెలల నుంచి అన్నీ తీసి ఒక్కొక్కటి పక్కన పెడుతున్నాను అనమాట. అలా పెట్టగా పెట్టగా 2 బ్యాగులు అయితే వచ్చిందన్నమాట. అది వచ్చేసి ఇంకా అవన్నీ పక్క తీసేసాను. కొంచెం కొంచెం మనం కూడా మన ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి కదా. మనకు ఆరోగ్యానికి ఏది మంచిదో మనం అదే చెయ్యాలి. ఇంకా ఆరోగ్యానికి మంచిది కాదు కాదని చెప్పినప్పుడు మనం కొంచెం తగ్గించుకోవడమే మంచిది. ఇంకా అందుకని చెప్పేసి ఇంకైతే అన్నీ తీసేసి ఇంక ఇవన్నీ కడుగుతున్నాను. చాలా జిడ్డు పట్టేసినాయండి. వాడిని అయితే పర్వాలేదు, వాడలేని కూడా ఇంత జిడ్డు పట్టేస్తాయి ఇంక వంటగదిలో ఉండి. అందుకని ఏం చేయాలంటే మనం ఎప్పుడు కూడా ఇలా చిన్న చిన్నవన్నీ కడిగేసుకుని నీట్గా ఆరబెట్టేసుకుని అవన్నీ కలిపి ఒకే బాక్స్లో పెట్టుకునేలా ఉండాలండి. ఎక్కడ అంటే అక్కడక్కడ పెట్టేస్తే ఏంటంటే చిల్లర చిల్లరగా ఉండి బాగోదు చూడ్డానికి. ఎప్పుడు ఇలాంటివన్నీ ఏం చేయాలంటే చక్కగా ఒక దాంట్లో వేసేసుకోవాలి. ఇక్కడైతే ఇంకెంత చేసినా తరగట్లేదండి. చాలా అంటే చాలా టైం పట్టేస్తుంది. వీడియో కూడా లెంత్ ఎక్కువైపోతుందేమో అని భయం వేస్తుంది నాకు. కాకపోతే సరేలే ఇంకా మరి ఏదైనా చేసే పని ఇంకా పూర్తిగా చూపించాలి కదా. అంటే ఒక నిమిషంలో చూపించేసి అసలు మీరు అనుకుంటారు అసలు కడిగిందా లేదా అని కూడా అనుకుంటారు, డౌట్లు వస్తాయి కదా. అందుకనే వీడియో ఎప్పుడు వివరంగా ఉండాలని చెప్పి నేనైతే ఇంక ఈ వీడియో చేస్తున్నాను అనమాట. ఇప్పుడైతే ఒకటైతే అయిపోయిందండి. అంటే ఒక్క దాంట్లో నానబెట్టిన ఇవన్నీ కడిగేసాను. ఇప్పుడు చూసారు ఈ బకెట్లో ఈ గరిటెలు అన్నీ ఇవన్నీ చూసారు, ఇవన్నీ కడిగేసి ఒక పక్కన పెట్టేసి అయితే ఇప్పుడైతే ఇవన్నీ తీస్తున్నాను. నేను అలాగే కొంచెం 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 పని చేసుకుంటానండి. చేసిన పని చేసినట్టుగా అనిపించకూడదు నాకు, అంత తేలిగ్గా ఉండాలి అని అనుకుంటాను. ఇప్పుడు అవన్నీ ఒకేసారి కింద వేసేసుకుని ఒకేసారి అవన్నీ చూసినప్పుడు నాకు భయం వేసేస్తుంది, అమ్మో ఇన్ని నేను కడగగలనా చేయగలనా అని భయం వేస్తుంది. అందుకని ఎప్పుడు కొన్ని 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 తీసుకునే చేస్తాను. ఏదన్నా ఇంట్లో శుభ్రం చేయాలన్నా కూడా ఒకేసారి చేయలేనమాట. తక్కువ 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 చేస్తాను, అన్నీ క్లియర్ చేసుకుంటాను అనమాట.
ఇంక ఇక్కడైతే వేడి నీటిలో నానబెట్టేసాను కదా, భలేగా క్లీన్ అయిపోయినాయి అన్నమాట. జిడ్డంతా పోయింది. ఇంకా అమ్మయ్య అనుకున్నాను ఇంకా నేను. ఎందుకంటే ఇవి వాడలేనివి కదా, మనకి అలా ఉంచేస్తే జిడ్డు పట్టేస్తే మనం విమ్ లిక్విడ్తో మనం రుద్దినా కూడా అది అవ్వదన్నమాట అసలు. మీరు గమనించారో లేదో. అదే వేడి నీటిలో కొంచెం ఇలా లిక్విడ్ వేసేసి నానబెట్టి పెట్టేసేయండి, ప్రొద్దుటికి చక్కగా నానిపోయి చక్కగా క్లీన్ అయిపోతాయి ఇంక ఫ్రెష్గా. ఇక్కడ వచ్చేసి ఇంక ఈ బకెట్లో నానబెట్టాను, ఇంక ఇది కూడా కడిగేస్తున్నాను. ఈ చిన్న చిన్న స్టీల్ బకెట్స్ వచ్చి ఇవి పిండిలు ఆడించుకోవడానికి కానీ, కారం ఆడించుకోవడానికి కానీ అలా దానికి ఉపయోగపడుతుందని తీసుకున్నాను. నాకు ఎందుకంటే ఇలాంటి చిన్న చిన్న బకెట్స్ అంటే చాలా ఇష్టం అండి స్టీల్వి. దీనికి చక్కగా మూతలు వస్తాయి, భలే బాగుంటాయి చూడ్డానికి. ఇవైతే ఒక 3-4 ఉన్నట్టున్నాయి నా దగ్గర, నేనే కావాలని కొనుక్కున్నాను. అది కాకపోయినా ఇది మనం ఏదైనా ఫంక్షన్ చేసుకున్నప్పుడు మన ఇంట్లో వాళ్ళకి మట్టుకు చేసుకున్న దానికైతే ఇందులో కూరలు వేసుకోవడానికి కానీ సాంబార్ వేసుకోవడానికి భలే బాగుంటుంది కదా, అందుకు రెండు విధాలుగా ఉపయోగపడుతుందని చెప్పి నేను అలా తీసుకున్నాను. ఇంక ఇవి కూడా శుభ్రంగా తోమేశాను కదా, ఇంక ఇవన్నీ కడిగేస్తున్నాను అనమాట. చూసారా ఎన్ని ఉన్నాయో చూసారా, అసలు ఒకటి లేదని ఒకటి మళ్ళీ మళ్ళీ కొనేసుకోవడం అలా రిపీట్ అయిపోతుంది నాకైతే వచ్చి. ఇంకా సమయానికి కనిపించవు మాట, అందుకని ఇంక ఇవన్నీ తీసేసి ఇంక ఏది అవసరమో అదే పెట్టుకుందామని ఇంకా డిసైడ్ అయిపోయింది. ఇవన్నీ ఇప్పుడు జంతికలు వేసుకుంటాం కదా, అందులో సెట్ అండి ఇది, డిజైన్స్ అన్నమాట ఇవి. ఇంక ఇవన్నీ భలే బాగుంటాయి. ఇవన్నీ ఇంకా కడిగేసి అయితే పెట్టేస్తున్నాను. ఇవన్నీ ఒకే చోట పెట్టుకోవడం వల్ల మనకి ఒకే చోట దొరుకుతుంది కూడా. అక్కడ కొన్ని ఇక్కడ కొన్ని పెట్టేయడం వల్ల అసలు ఏం దొరకట్లేదు. ఈ చెక్క గరిటెలు కూడా తీసుకున్నాను కదా, ఇవి ఏంటంటే అరిసెలు చేసినప్పుడు పాకం పెట్టినప్పుడు మనం ఏంటి చోడి జావ చేస్తాం కదా, అలా చేసినప్పుడు అలాంటి గరిటెలు బాగుంటాయండి. పాకం పెట్టేటప్పుడు అరిసెలు చేసినప్పుడు మనం స్టీల్ గరిటె పెట్టామంటే అది అంతేనండి, ఇంకా ఇరిగిపోవలసిందే. దీంతో తెడ్డే అంటారు కదా, దీంతోనే తిప్పాలి. అందుకోసం తీసుకుంటాను నేను. వంటకు సంబంధించినవి అన్నీ తీసుకుంటానండి. నాకేంటో అదో పిచ్చి మాట, నాకు ఇష్టం మాట, అన్నీ ఉండాలి. నేను వంటలు ఎక్కువ చేస్తూ ఉంటాను కదా, అందుకని ఇవన్నీ నేను కొంచెం నా దగ్గర ఇవన్నీ ఎక్కువ ఎక్కువ ఉంటాయి. ఇంక ఇవన్నీ ఒక చోట పెట్టేద్దామని చెప్పి ఈసారి అయితే డిసైడ్ అయిపోయాను. ఇక్కడైతే మొత్తం అన్నీ క్లియర్ అయితే చేసేసానండి. 2-3 గంటలు అయితే ఈజీగా పట్టింది. స్పీడ్గా పెట్టడం వల్ల మీకు తెలియలేదు కానీ నాకైతే ఇంకా నడుము పడిపోయింది అంటారు కదా. నేను ఇలా మా పిల్లల దగ్గర అన్నాను అనుకో, నడుము పడిపోవడం ఏంటమ్మా అని అంటారు, వాళ్ళు నవ్వేస్తారు. మనం పూర్వం మాటలు కదా, వాళ్ళకి కొంచెం వెటకరంగా ఉంటాయన్నమాట ఎలా అంటే.
మనం ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు కూడా వెళ్తున్నప్పుడు పిల్లలు అమ్మ ఎక్కడికి వెళ్తున్నారంటే అలా అడగకూడదమ్మా ఎక్కడికైనా వెళ్ళినప్పుడు అని అంటాం కదా. వాళ్ళు బయటకు వెళ్ళినప్పుడు కూడా మనం ఈ డైలాగ్ వాళ్ళు ఎక్కడికైనా అంటుంటే అలా వెళ్ళినప్పుడు అడగకూడదని వాళ్ళు అంటున్నారండి. ఇలా ఉంటుంది సమాధానం. ఇక్కడ వచ్చేసి ఇంక ఇవన్నీ కడిగేసి అయితే ఇంక ఎండబెట్టేసాను. ఇక్కడ చూసారే నేను అప్పుడప్పుడు అన్నీ ప్లాస్టిక్ తీసేసి అన్నీ ఓ పక్కన పెట్టేశాను. అప్పుడప్పుడు కొంచెం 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 తీసి పక్కన పెట్టేసింది అన్నమాట. చూడండి ఇలా మంచి మంచి బాక్సులు అయితే ఉన్నాయి. ఇంకా అవి కూడా ఇంక మొత్తం తీసేసాను. ఇంకా ఇవన్నీ తీసేసి ఇంక పక్కన పెట్టేసాను. ఇవన్నీ కలిపి 2 బ్యాగుల నిండా అవ్వింది. ఇంకా మరి మిగతా ఈ ప్లాస్టిక్ ఇవన్నీ ఏం చేస్తున్నాను అని అనుకుంటున్నారా? ఇంక ఇవన్నీ తుడిచేసి ఏంటంటే నీట్గా మనం ఈ పెద్ద పెద్ద బాక్సులు ఉంటాయి కదా, ఈ ప్లాస్టిక్ మనం పడేయక్కర్లేదండి. చిన్న బాక్సులు కూడా మనం పడేయక్కర్లేదు. అందులో కూడా మనం ఏదోటి ఫుడ్ ఐటమ్స్ తప్పించి మీరు ఏమైనా వేసుకోవచ్చండి. ఇక్కడైతే ఒక చిన్న ప్లాస్టిక్ దాంట్లో అయితే నేను చిన్న చిన్న స్పూన్లు అయితే పెడుతున్నాను. ఎందుకంటే మన ఇంట్లో వాళ్ళకి సరిపడా స్పూన్లు అయితే నేను పెట్టాను, ఉంచుకున్నాను వంటగదిలో. మిగతా ఇంక అన్ని స్పూన్లు ఎందుకు, మనకు అన్ని ఉపయోగపడవు కదా. ఎవరైనా వచ్చినప్పుడు ఏ సేమియా పాయసం అలాంటివి ఇలాంటివి ఏమైనా చేసినప్పుడు ఏదైనా ఐస్ క్రీమ్ తినాలన్నా అప్పుడైతే ఇన్ని స్పూన్లు కావాలి. అందుకని చెప్పి అవన్నీ ఒక బాక్స్లో చిన్న స్పూన్లన్నీ అలా బాక్స్లో పెట్టేస్తాను. ఎందుకంటే ఇలా పెట్టడం వల్ల ఏంటంటే మనకు నీట్గా ఉంటుందన్నమాట. దుమ్ము ధూళి ఏమీ పడకుండా, ఇలాంటి చిన్న చిన్న పురుగులు పాకకుండా ఏంటంటే అలా బాగుంటాయి. ఇలా పెద్ద పెద్ద బాక్సులు అయితే ఇంక జంతికలు చేసుకునేదాన్ని, పెద్ద గరిటెలని ఇంక మొత్తం అన్నీ ఇంక ఇందులో పెట్టేసాను అనమాట. చెక్క గరిటెలు ఇవన్నీ ఇందులో పెద్ద బాక్స్లో పెట్టుకున్నాను. ఆ పెద్ద బాక్సులు మనం ఏమీ పడేయక్కర్లేదండి. ఏదో ఒకటి ఏదో ఒకటి ఇలాంటి ఐటమ్స్ బాగా శుభ్రంగా కడిగేసుకుని మనం అందులో వేసుకుని పెట్టుకున్నామంటే మనకి దుమ్ము ధూళి పడదన్నమాట. ఇంకో బాక్స్లో కూడా నేను ఇంకా ఇలాగే అన్నీ వేసి పెట్టేస్తున్నాను. మనం ఇలా కడిగేసి చిన్న గ్లాసులని, కోపలని, అవని ఇవని ఇలాంటి బాక్సులో పెట్టేసి మనం పైన సర్దేసుకున్నాం అనుకో నీట్గా అస్సలు దుమ్ము పట్టదండి. ఇక్కడైతే గాజు బాటిల్ చూసారా కడిగి పెట్టుకున్నాను. ఇవైతే అస్సలు పడేయనండి. ఒక చిన్న గాజు బాటిల్ ఉన్నా కూడా అది చక్కగా నేను వాడుకుంటాను. ఇవైతే చాలా ఇష్టపడి కొనుక్కున్నాను అనమాట నేను వచ్చేసి. ఈ చూసారా ఈ స్టీల్ బకెట్స్ చూసారా, ఇవి వచ్చేసి ఇంకా పిండ్లు ఆడించుకోవడానికని అలాగని. ఇప్పుడు ఈ పెద్ద క్యాన్ అంటారు కదా దీన్ని, ఈ పెద్ద క్యాన్లో వచ్చేసి ఇంక నేను అందులో రైస్ అయితే వేసుకుంటున్నానండి. ముందు ఈ ప్లాస్టిక్ దాంట్లో ఉండేది బియ్యం డబ్బాలో రైస్ ఉంటుంది, అది కొంచెం ఇందులో తీసుకుని నేను పెట్టుకుంటాను. ఇప్పుడు అది కూడా చేంజ్ చేసేసి ఒక స్టీల్ క్యాన్లో వేసేసి ఇప్పుడు వచ్చేసి ఆ ప్లాస్టిక్ దాంట్లో నేను ఏం చేస్తానంటే కీమా మిషన్ అని అవని ఇవని అన్నీ పెట్టేసుకున్నాను. అంటే కీమా మిషన్ అన్నీ ఎందుకు ఇలా నీట్గా పెట్టుకుంటున్నానంటే మనం అక్కడెక్కడ పెట్టేస్తాం కదా, అందులో చిన్న పురుగు దుమ్ము పడ్డం అది పడ్డం అలా ఉంటుంది కదా. ఇలాంటి బాక్సుల్లో మనం పెట్టుకుంటే ఏంటంటే మనం చక్కగా తయారు చేసుకునే టైంకి తీసుకుని కొంచెం ఫ్రెష్ వాటర్తో కడిగేసేసుకుని మనం చక్కగా వాడుకోవచ్చు. అంత దుమ్ము అంత అలా ఏం పట్టదన్నమాట. అంటే మనం ఈ బాక్సులు పడేయకుండా ఇలా కూడా వాడుకోవచ్చు అని చెప్పేసి నేను చెప్తున్నాను.
నా ఐడియా కనుక మీకు నచ్చినట్లయితే ఫాలో అవ్వండి. అంటే మనసు ఒప్పదు కదా, చిన్న ప్లాస్టిక్ అయితే ఈజీగా పడేస్తాం. ఇంత పెద్ద పెద్ద బాక్సులు ఏం పడేస్తాం చెప్పండి. అందులో ఇలాంటివన్నా వేసుకోవచ్చు అన్నమాట. ఒక దాంట్లో వచ్చేసి నేను మేకులని, కరెంటుకి సంబంధించిన సామాన్లన్నీ వేసేసాను అందులో. ఒక దాంట్లో అలా వేసి పెట్టాను. మనకి ఏదైనా కావాలంటే టక్మన ఒక్క బాక్స్ తీస్తే చాలు, అందులోనే మనకు అన్నీ దొరికేస్తాయి అన్నమాట. అలా అయితే నేను కొన్ని కొన్ని తీసి పెడుతున్నాను. ఈ పడేయడం మనసు ఒప్పక ఇంక ఇవన్నీ ఇలా చేస్తున్నాను. ఇలా తీసి అయితే ఇలా పెట్టేస్తున్నాను. ఇవి మనం గజిబిజిగా అలా అలా చిల్లర చిల్లరగా పడేసి కంటే ఇలా బాక్సుల్లో పెట్టుకుంటే ఏంటంటే అన్నీ ఒక చోట ఉంటాయి కనుక నీట్గా కూడా ఉంటుంది. ఓన్లీ బాక్స్ ఒకటే కనిపిస్తుంది, లోపల ఏమున్నాయన్నది కూడా మనకు తెలియదు. ఒక బాక్స్లో వచ్చేసి చాక్ పీసులని, నామసుద్దులని అలా పెట్టుకున్నాను. ఒక ప్లాస్టిక్ బాక్స్లో వచ్చి ముగ్గు వేసుకున్నాను. ఇంకో ప్లాస్టిక్ బాక్స్లో వచ్చి క్లిప్పులు, బట్టలకు పెట్టే క్లిప్పులు అవన్నీ వేసుకున్నాను అనమాట. అంటే ప్లాస్టిక్ ఇలా కూడా వాడుకోవచ్చు అని నేను చెప్తున్నాను. అంటే పడేయకుండా చిన్నవి చిన్న వాటికి, పెద్దవి పెద్ద వాటికి అలా వాడుకుంటే సరిపోతుంది. ఏమీ పడేయక్కర్లేదు. ఫుడ్ ఐటమ్స్ తప్పించి మిగతా అన్నీ ఇలా పెట్టుకోండి, చాలా నీట్గా ఉంటుంది. నేనైతే ఇక్కడ అన్నీ ఇలాగ సర్దేసుకున్నానండి. ఎలా ఉంది ఏంటన్నది కామెంట్ పెట్టండి, లైక్ చేయండి. బై అండి అందరికీ.